ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తూ ఉన్నాం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి.
విద్యానామ నరస్య రూపమధికం ప్రచ్ఛన్న గుప్తం ధనమన్న మాటల్లోని భావాన్ని ఆకళింపు చేసుకొని ప్రమాణ స్వీకారం చేసిన తొలి రోజే అధికారిక సంతకం మెగా డిఎస్సి ఫైల్ మీద చేసినటువంటి విశిష్ట వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఘన కీర్తిని, మెగా డిఎస్సి ఘన కీర్తిని ఆడియో విజువల్ రూపంలో ప్రజెంట్ చేయవలసిందిగా టెక్నికల్ టీం వారిని అభ్యర్థిస్తున్నాం.
వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఐదేళ్ల కాలం సర్కారుకి గురువు బరువయ్యాడు. అక్షరాలపై కక్ష కట్టారు. బడికి పిల్లలు దూరమయ్యారు. మెగా డిఎస్సి అన్నారు, దగా చేశారు. లక్షలాది మంది డిఎస్సి ఆశ నిరాశ అయ్యింది. ఉపాధ్యాయులు ఉసూరుమంటూ రోడ్డెక్కారు. పేర్లు రంగుల పిచ్చితో విద్యాలయాలను రాజకీయ విషవలయాలుగా మార్చాలని చూశారు. చిలుకను పెంచాను, ఎగిరిపోయింది. ఉడతను తెచ్చాను, పారిపోయింది. మొక్కను పెంచాను, ఆ రెండూ వచ్చి చేరాయి అని చెప్పిన మాజీ రాష్ట్రపతి దివంగత ఏపీజే అబ్దుల్ కలాం స్ఫూర్తితో పనిచేసే దార్శనికుడు చంద్రబాబు నాయుడు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఘన విజయం సాధించింది
నారా చంద్రబాబు నాయుడు అనే నేను.
అంటూ వినిపించిన ప్రమాణ స్వరం విద్యా వ్యవస్థకు వరమయ్యింది. స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ అంకురార్పణ జరిగింది. విద్యా వికసిత ఆంధ్ర లక్ష్యంగా మారింది. గురువుకు ఆదరవు దొరికింది. పిచ్చి రంగులు మాయమయ్యాయి. మహనీయుల పేర్లతో పథకాలు స్ఫూర్తి నింపుతున్నాయి. అక్షరాలయాలకు రక్షణగా నిలిచింది కూటమి ప్రభుత్వం. ఉపాధ్యాయులు ఉత్సాహంగా బోధనలో మమేకమయ్యారు. విద్యాలయాలు విద్యా వికాస కేంద్రాలుగా రూపు సంతరించుకున్నాయి. మెగా డిఎస్సిపై ముఖ్యమంత్రి చంద్రబాబు తొలి సంతకం చేశారు.
మెగా డిఎస్సి ఫస్ట్ సిగ్నేచర్ కింద పెడతాం. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఉంటుంది.
మంత్రి NaraLokesh పట్టువదలని అమాత్యుడై రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నాలుగవ తేదీన పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసి వందల కేసులు పడినా ఎన్ని అడ్డంకులు ఎదురైనా రికార్డు స్థాయిలో డిఎస్సి పరీక్షలు పారదర్శకంగా నిర్వహించి
ఈ మెగా డిఎస్సిని ఎట్టి పరిస్థితుల్లో ఆపాలని కేసులు వేశారు. అయినా అవన్నీ తట్టుకుని డిఎస్సి ప్రక్రియ మేము పూర్తి చేస్తున్నాం.
నూట యాభై రోజుల్లో పూర్తి చేసి నేడు ఉపాధ్యాయ నియామక పత్రాలు అందజేస్తున్నారు. ఇది కూటమి ప్రభుత్వం ఉద్యోగ పర్వంలో సాధించిన ఘన విజయం. డిఎస్సిని రికార్డు స్థాయిలో నూట యాభై రోజుల్లో అత్యంత పారదర్శకంగా నిర్వహించడమే కాకుండా మహిళలకు ముప్పై మూడు శాతం, దివ్యాంగులకు నాలుగు శాతం, మాజీ సైనికులకు రెండు శాతం, స్పోర్ట్స్ కోటాకు మూడు శాతంతో పాటు ఎస్సీ వర్గీకరణను కూడా అమలు చేసి అన్ని వర్గాలకు న్యాయం చేశారు.
అత్యుత్తమ మానవ వనరులను ప్రపంచానికి అందించే విద్యారంగానికే తన తొలి ప్రాధాన్యమని సగర్వంగా ప్రకటించే ముఖ్యమంత్రి చంద్రబాబు గారి హయాంలో ఇప్పటి వరకు పద్నాలుగు డిఎస్సీలు నిర్వహించి రెండు లక్షల మంది ఉపాధ్యాయులను నియమించారు. తొలిసారి సవాళ్లతో కూడిన విద్యాశాఖను చేపట్టిన దేశానికే దిక్సూచిగా ఏపీ మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ లక్ష్యంగా పనిచేస్తున్న మంత్రి నారా లోకేష్ పదహారు వేల టీచర్ పోస్టుల భర్తీ మహాయజ్ఞాన్ని దిగ్విజయంగా పూర్తి చేసి తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నారు. చరితకు సాక్ష్యంగా, రాష్ట్ర భవిత లక్ష్యంగా పిల్లలను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దే గురుతర బాధ్యత చేపట్టే నూతన ఉపాధ్యాయులకు ఎంతో గర్వంగా నియామక పత్రాలు అందజేస్తోంది కూటమి ప్రభుత్వం.
కేవలం నూట యాభై రోజుల్లో ఎన్నిక ప్రక్రియను పూర్తి చేసి విజయవంతంగా ప్రభుత్వ పాలన నైపుణ్యానికి నిదర్శనంగా మరి ఈ యొక్క మెగా డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫైవ్ నియామక పత్రాలను పంపిణీ చేయవలసిందిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కోరుతూ ఉన్నాం.
ఎస్జిటి పోస్ట్ సెలెక్ట్ అయినటువంటి శ్రీకాకుళం నుంచి Annepu Seshadri Naidu, Shri Annepu Seshadri Naidu selected for S G T post Srikakulam.
Heartiest congratulations అండి. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వారి చేతుల మీదుగా అపాయింట్మెంట్ లెటర్ని అందుకుంటున్నారు. ఈ సందర్భంగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. Now we request V Vamsi Krishna గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. School assistant Telugu from East Godavari. Heartiest congratulations.
అదేవిధంగా ఎస్ఏఎల్ ఇంగ్లీష్ ప్రకాశం శ్రీ పిగిలి కవిత గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. శ్రీమతి పిగిలి కవిత గారు, ఎస్ఏఎల్ ఇంగ్లీష్ ఫ్రమ్ ప్రకాశం.
తదుపరి బి బావాజీ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. స్కూల్ అసిస్టెంట్ హిందీ చిత్తూరు వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వారి చేతుల మీదుగా అపాయింట్మెంట్ లెటర్ని అందుకుంటున్నారు.
అదేవిధంగా school assistant L English from Prakasam M Spoorthi Sharon, M Spoorthi Sharon వారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
హార్టియెస్ట్ కంగ్రాచులేషన్స్ అండి.
M Spoorthi Sharon, S A L English Prakasam.
Congratulations madam. తదుపరి ఎన్ శ్రావణ్ కుమార్ గారు, S G T from Vizianagaram. Please come forward and welcome on to the stage. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వీరికి శుభాకాంక్షలు తెలియజేద్దామండి.
Now we welcome S A N L Mathematics from Visakhapatnam, Sri S. Vijay Garu. S. Vijay Garu selected for S A N L Mathematics from Visakhapatnam.
Congratulations, sir. తదుపరి request and welcome T Gunavathi garu, School Assistant Physical Education from Srikakulam. Heartiest congratulations, madam. Once again, everybody, give her a big round of applause, dear ladies and gentlemen.
అదేవిధంగా ఎస్జిటి పోస్టుకి ఎంపికైనటువంటి శ్రీమతి P Sandhya from Krishna district. Krishna district నుంచి శ్రీమతి పి సంధ్య ఎస్జిటిగా ఎంపికయ్యారు.
Heartiest congratulations, Sandhya garu. Now we welcome K. Nirosha గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. School Assistant Social Studies from Srikakulam. Congratulations, madam.
S A L Telugu Chittoor నుంచి ఎర్రగరెడ్డి శేఖర. ఎర్రగరెడ్డి శేఖర.
Mega D S C twenty twenty ఫైవ్కు సంబంధించినటువంటి అపాయింట్మెంట్ లెటర్ని తీసుకుంటున్నారు. Now we request T Dharmarao గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. ఎస్జిటి శ్రీకాకుళం జిల్లా నుంచి ఎస్జిటి పోస్ట్లో సెలెక్ట్ అయినటువంటి ధర్మారావు గారికి హార్టియస్ట్ కంగ్రాచులేషన్స్.
పీఈటీగా సెలెక్ట్ అయినటువంటి రెడ్డి కృష్ణ గారు ఫ్రమ్ విజయనగరం. రెడ్డి కృష్ణ గారు ఫ్రమ్ విజయనగరం ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకుంటున్నారు.
Now we request M Karuna Kumar గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. School Assistant Biological Science from West Godavari. Heartiest congratulations, madam.
అదేవిధంగా ఎస్ఏఎల్ ఇంగ్లీష్ కర్నూలు నుంచి ఎంపికైనటువంటి జి కిరణ్ బాబు గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. S A L English Kurnool G Kiran Babu garu.
తదుపరి జె సరిత గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. School Assistant Social Studies from Nellore. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా అపాయింట్మెంట్ లెటర్స్ని అందుకున్నారు. ఇది ఎంతో శుభదినం.
Thank you sir, thank you very much. దయచేసి ముఖ్యమంత్రి గారిని, హెచ్ఆర్డి మినిస్టర్ గారిని, అదేవిధంగా మాధవ్ గారిని ఆసీనులు కావాల్సిందిగా అభ్యర్థిస్తున్నాం. Please sir, kindly be seated. I request everyone to please be seated in your respective positions. Right.
నాయకుడు అన్న వారికి రెండు నిబద్ధతలు ఉండాలి. ఒకటి, ప్రజల ప్రాణాలు కాపాడటం. రెండు, వారి భవిష్యత్తును మార్చడం. ఆపరేషన్ నేపాల్ ద్వారా నేపాల్లో చిక్కుకుపోయినటువంటి తెలుగు వారిని వాపస్ రప్పించి వారి ప్రాణాలను కాపాడటంలో రియల్ టైం గవర్నెన్స్ ద్వారా ఏ విధమైతే నిబద్ధత చూపించారో, ఎడ్యుకేషన్ మినిస్టర్గా మెగా పీటీఎం నిర్వహించి పేరెంట్స్కి టీచర్స్కి మధ్య ఒక వారధిగా పీటీఎంని పెట్టి పిల్లల సమస్యలు పేరెంట్స్ తెలుసుకునే విధంగా, టీచర్స్ బాధలు పేరెంట్స్ తెలుసుకునే విధంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి విద్యా రంగంలో విప్లవాత్మక సంస్కరణలు తీసుకొచ్చి ఇచ్చిన మాటకు తగ్గట్టుగా నిబద్ధతతో మెగా డిఎస్సి నిర్వహించి టైంకి నోటిఫికేషన్ రిలీజ్ చేసి టైంకి వాల్యుయేషన్ చేయించి అవినీతికి వివక్షకు తావు లేకుండా క్లీన్ అండ్ ట్రాన్స్పరెంట్ వేలో ఈరోజు పదహారు వేల మందికి.